హాయ్, హలో, నమస్కారం అండి. ఈరోజు నేను నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సన్ గురించి చెప్పబోతున్నాను. తను మిమ్మల్ని నో కాంటాక్ట్లో ఉంచడానికి గల కారణాల గురించి మనం చెప్పుకుందాము. తను మిమ్మల్ని నో కాంటాక్ట్లో పెట్టడానికి తను వేరే థర్డ్ పర్సన్స్ చాలామంది ఇన్వాల్వ్మెంటు వల్ల మిమ్మల్ని నో కాంటాక్ట్లో పెట్టాడు. అందువల్ల మీకు తనకు కనెక్షన్ అనేది లేదు. తను మిమ్మల్ని నో కాంటాక్ట్లో పెట్టడానికి థర్డ్ పర్సను చాలా ఒత్తిడి అనేది చేసింది. అందువల్ల తను థర్డ్ పార్టీతో వేగలేక మిమ్మల్ని నో కాంటాక్ట్లో పెట్టాడు.